నమస్తే, నా పేరు టి విజయ్ కుమార్. నన్ను విజయ్ అంటారు మన ఊర్లోన, బల్గేర్లోన. నేను అందరికీ దయచేసి నమస్కారం చేసి చెప్తున్నాను. మన గ్రామంలోన ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ని ఎవరు ఇదివరకైతే సాల్వ్ చేయలేదు. ఆ ప్రాబ్లమ్స్ని దృష్టిలో పెట్టుకొని నేను సర్పంచ్గా పోటీ చేసిన నేను సర్పంచ్గా పోటీ చేసినప్పుడు నాకు ఈ కత్తెర గుర్తు వచ్చింది. ఆ ఒక కత్తెర గుర్తుని మీరు ఓటేసి నన్ను గెలిపిస్తే ఏమేమి చేయగలుగుతాననేది ఆల్రెడీ మేనిఫెస్టోలో పెట్టినా. నేను పదహారు హామీలు నేను మేనిఫెస్టోలో పెట్టిన. ఆ ఒక పదహారు హామీలు కాకుండా ఇంకా అదనంగా మన గ్రామంలోనే ఇంకా ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని కంపల్సరీగా నేను నెరవేరుస్తాను. నా దృష్టికి ఏదొచ్చినా నేను సాల్వ్ చేయడానికే నేను చాలా మటుగా సహకరిస్తాను. ఇంతకుముందు ఉన్న సర్పంచులు కానీ పెద్దలు కానీ ఈ కొన్ని ప్రాబ్లమ్స్ని ఎవరు పట్టించుకోలేదు. మెయిన్ ప్రాబ్లం వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మెయిన్ ప్రాబ్లము బాత్రూంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. స్త్రీలు ఎంత ఇబ్బంది పడుతున్నారు వర్షాకాలం అయితే. ఆ వర్షాకాలము పాము కాటికి చాలా మటుగా గురవుతున్నారు. అందువలన ఈ ఒక్క అన్నీ దృష్టిలో పెట్టుకొని నేను సర్పంచ్గా పోటీ చేసి ఇవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలనే నేను ఈ బరిలోకి వచ్చిన. నేను దీంట్లో సంపాదించాలా ఏదో చేయాలని కాసి నా ఉద్దేశం కాదు. ప్రతి ఒక్కరూ నన్ను దయతలిసి నన్ను గెలిపించుకుంటే ఎన్నో ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి నాకు శక్తి ఉన్నది. పది మందిలో మాట్లాడే స్తోమత ఉన్నది నాకు. ఎక్కడికి వెళ్ళినా నాకు ఆదరగా ప్రతి ఒక్కరూ నన్ను ఆదరిస్తున్నారు మన గ్రామంలోను కూడా. అందువలన ప్రతి ఒక్కరూ నన్ను దయచేసి దయచేసి అందరికీ నమస్కారం చేసి చెప్తున్నాను. కత్తిరి గుర్తుకి ఓటేసి నన్ను భారీ మెజార్టీతోటి గెలిపించుకొని ఈ ఒక్క ఊర్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేసుకునే బాధ్యత కూడా మీదే. ఎందుకంటే నేను గెలిచినానంటే ఆ ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా సాల్వ్ అవుతాయి. అందువలన నన్ను గెలిపిస్తారని మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. చాలా టూ మచ్గా ఉన్నాయి, అస్సలుగా పనికి రాకుండా ఉన్నాయి రోడ్లు. దీని గురించి గురించి నేను చాలాసార్లు మా గ్రామ పెద్దలకి, మా సెక్రటరీకి, దాని ద్వారా ఎమ్మెల్యే కూడా ఒకసారి చెప్పినా నేను ఆ విషయంలో, రోడ్ల విషయంలో గురించి కూడా. వాళ్ళు కూడా ఎవరు దాన్ని పట్టించుకున్న నాదులు లేరు. అందుకోసమే ఇప్పుడైనా కానీ, ఎందుకంటే నేను అప్పుడు సామాన్యుని కాబట్టి నా చేతిలో పవర్ లేదు కాబట్టి ఎవరు నన్ను కేర్ చేయలేదు. ఇప్పుడు ఆ ఒక్క పవర్ సర్పంచ్ అనే గ్రామానికి ఒక సర్పంచ్ అంటే ఎవరైనా చెప్తే వింటారు కంపల్సరీగా. ఇక్కడికే ఎమ్మెల్యే దగ్గరికే కాకుండా రోడ్డు రవాణా శాఖ దగ్గర, మంత్రి దగ్గర కూడా మాట్లాడే కెపాసిటీ నాకున్నది. ఆయన దగ్గర పోయి కాసి కూడా నేను మాట్లాడి మా గ్రామంలోనే ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనే విషయాలు కూడా వాళ్ళతోటి మాట్లాడగలుగు కలుగుతాను నేను అతను. ఇంకోటి వాటర్ ప్రాబ్లము అంటారు కదా, వాటర్ ప్రాబ్లం చాలా ప్రాబ్లం ఉన్నది మా దగ్గర. భగీరథ నీళ్ళు అనేదే కానీ భగ భగీరథ నీళ్ళు ఇవ్వడానికి ఎక్కడ ఇస్తున్నారు అనేది కూడా అర్థం కావట్లేదు అసలుగా. మా ఒక ఎస్సీ కాలనీలోనైతే మెయిన్ ప్రాబ్లం వాటర్ ప్రాబ్లం. పొద్దున్న ఒక కుళాయి వస్తుందంటే ఇంకో కుళాయి రాదు.
మెయిన్ ప్రాబ్లం మా దగ్గర కొలాయి ప్రాబ్లం. వాటర్ భగీరథ నీళ్ళు ఇంటింటికి కొలాయి అంటారే కానీ ఇంటింటి కొలాయి ఇప్పటి వరకు రాలేదు. వచ్చినా కూడా ఆ నీళ్ళు రావు సమంగా. ఒక రెండు జమ్ములు రెండు బిందెలు వస్తాయి, రెండు బిందెలు వచ్చిన తర్వాత ఇంకా బంద్ అవుతుంది అంతే సంగతి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాతనే మళ్ళీ ఒక నాలుగు బిందెలు వస్తాయి. ఆ నీళ్ళతోటి ఎంత ఇబ్బంది పడుతున్నామంటే అంత ఇబ్బంది పడుతున్నాం మా దగ్గర. ఆ దాన్ని దాన్ని ఫేస్ చేయడానికి నేను ఏం ఆలోచన చేసిన, మినీ ట్యాంకర్స్ ఇప్పుడు కొలాయిలు రా కాకుండా మినీ ట్యాంకర్స్ అక్కడక్కడ అక్కడక్కడ గల్లీలోన ఎక్కడైతే ప్లేస్ ఉన్నదో ఆ మినీ ట్యాంకర్స్ నిర్మించాలని నా ఉద్దేశంతో నేను మేనిఫెస్టోలో కూడా ఆ విషయం పెట్టినాను. నేను already mini tankers, water tankers పెట్టి ఆ ప్రజలకి ఈ విధంగా వాటర్ ప్రాబ్లం లేకుండా తీర్చాలనేది నాకు కోరిక.
ఈ గ్రామ స్థాయిలో పాఠశాలలు ఏ విధంగా అభివృద్ధి చెందినాయి? పూర్తి స్థాయిలో ఉన్నాయా? వాటిని ఏమన్నా మరమ్మతులు చేసి మళ్ళీ మీరు గెలిచిన తర్వాత ఏమైనా బాగు చేసే ఆలోచన మీకు ఎలాంటి?
ఈ ఈ విషయంలోన పాఠశాలల విషయంలోనైతే నైంటీ నైన్ పర్సెంట్ హాజరు అయ్యేలాగా చూస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ ఒక స్కూళ్ళలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఉమ్,
ఒక్కో స్కూల్లో మరుగుదొడ్లు కూడా బరాబరి లేవు. వాటి గురించి కూడా నేను ఒకసారి సెక్రటరీ కూడా ఎన్నోసార్లు చెప్పినాను నేను ఆ విషయం.
ఉమ్,
సెక్రటరీ తోటి కూడా మాట్లాడినా, సార్ మరుగుదొడ్లు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ మరుగుదొడ్లని కొంచెము క్లీన్ చేయించి కట్టించండి అంటే కూడా వేరే సంస్థలు వచ్చి కలిసి కూడా దాన్ని కూడా ప్రస్తుతానికి సాల్వ్ చేసినారు.
ఉమ్.
దాన్ని ఇంకా రాకుండా కూడా మళ్ళీ ఈ ఫ్యూచర్లో ఈ ప్రాబ్లమ్స్ రాకుండా కూడా చూసుకున్నాలనేది నాకు కోరిక.
అదేవిధంగా మీరు ఇప్పుడు బల్గేర్ గ్రామంలో మరి అన్న కూడా ఇంతకుముందు కూడా బాగానే వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వడం కానీ, అధికారులకి మా గు- మా ఊరిని బాగు చేసుకునే ఉద్దేశంలో అందరి దగ్గరికి వెళ్ళిన దాఖలు అయితే ఉన్నాయి. అయితే అప్పుడు నా నా చేతిలో పవర్ లేదు కాబట్టి నేను ఏం చెప్పినా వినే పరిస్థితులు అయితే అప్పుడు లేరు. ఇప్పుడు నాకు సర్పంచ్గా పోటీ చేసే తత్వం అయితే ఉంది, పోటీ చేస్తున్నా. ఒకవేళ నన్ను సర్పంచ్గా గెలిపించుకుంటే నేను ఈ ఊ- ఊరి విషయంలో మరి కట్టుబడి నేను ఇచ్చిన హామీలతో పాటు అదేవిధంగా నేను ఇందాక ఏమైతే చెప్పినానో అవన్నీ చేపినకు నేను ముందంజలో ఉంటా అని అన్నగారు అయితే అంటున్నారు. ఇదే విధంగానే మీరు అందరూ చూసినట్టయితే మరి చదువుకున్న వ్యక్తి, అందులో నాలెడ్జ్ ఉన్న వ్యక్తిని మనం గెలిపించుకుంటే మనం అందరం మన మీ చర్చీలు ఉన్నాయి, వాళ్ళకి ఆ, కుల పక్షంలో కాకుండా వాళ్ళకి సంపూర్ణ న్యాయం జరగాలంటే మీకు ఈ దృష్టికి ఏమేమి కలిగింది, అవన్నీ ఎలా నిర్మిస్తారు, అవి ఎలా ఫినిష్ చేస్తారు ఒకసారి చెప్పండి.
సార్, నా దృష్టిలోన కొన్ని గుళ్ళు ఇంకా మనకి ఎస్సీ బీసీ అనే భేదం లేకుండా నేను అందరి వాడిని, ఏ కులానికి ఒక్కడిని కాదు, నేను ఒక వర్గానికి ఒక వర్గానికి చెందినవాడిని కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్కరూ నా వాళ్ళు, ప్రతి ఒక్కరూ నా కుటుంబం అనే నేను భావిస్తా. భావించిన తర్వాత కూడా నేను ఏం ఆలోచన చేసిన అంటే, చాలా రోజుల నుంచి ఒకటి నా ఆలోచనలో పడింది. మా ఊర్లో దేవుని గుడి ఉంది, ఆంజనేయుని గుడి ఉంది. ఆ ఒక ఆంజనేయుని గుడిని చాలా రోజుల నుంచి ఎవరు దాని గురించి ఆలోచన చేసి చేయలేదు అస్సలుగాను. ఆ విషయం నన్ను బాగా పీడిస్తుంది నన్ను. ఎందుకంటే దాన్ని బాగా అదనంగా నిధులు ఆ దేవాదాయ శాఖ మంత్రి నుంచి దాంట్లో మాట్లాడి కాసి ఆయన తోటి మాట్లాడి కాసి కూడా నేను దానికోసం ప్రత్యేకమైన నిధులు తెచ్చి కాసి కూడా ప్రత్యేకంగా మన దేవాదాయ శాఖ నుంచి కంపల్సరీగా ఫండ్స్ వస్తాయి మనకు.
ఉమ్,
ఆ ఫండ్స్ వచ్చినప్పుడు ఆ ఫండ్స్ని మన గ్రామం ద్వారా పెద్దలు తీసుకుని మాట్లాడుకొని నేను ఆ ఒక గుడిని కూడా నేను చాలా మట్టుగా దాన్ని నైంటీ నైన్ పర్సెంట్ దాన్ని మంచిగా చేయాలని చాలా గ్రామాలలో ఎంతో మంచిగా అయినాయి. మా గ్రామంలోనే ఇంకా అట్లనే ఉన్నది. అది ఎప్పుడు నైన్టీన్ ఫిఫ్టీలానే కట్టినట్టున్నారు, దాన్ని అంతకుముందే కట్టినట్లున్నారు, కానీ ఎప్పటి నుంచి అట్లే ఉన్నది అది. దాన్ని ఎవరు నిర్మాణము అసలు ఆలోచించలేదు. దాని గురించి కూడా నేను బాధగా ఉన్నది నాకు. దాన్ని నిర్మించాలని, దాన్ని ఎంతో అందమైన మంది ఆలయముగా నేను దాన్ని చెక్కబెడతానని నేను హామీస్తున్నాను. దీంట్లో నేను మేనిఫెస్టోలో నాది పెట్టలేదు, కానీ అదనంగా దాన్ని నా దృష్టిలో ఉన్నది అది. దాన్ని మాత్రం కంపల్సరీగా నేను నిర్మిస్తాను మంచిగాను. అదే మాదిరిగా చర్చు, ఎస్సీ వాడలనే చర్చు చాలా పెద్ద ఎత్తున దాన్ని నిర్మిస్తున్నారు ఇప్పుడు కూడా. దానికి ఫండ్స్ కొరతగా ఉన్నదని నా దృష్టికి వచ్చింది. అందువలన దాన్ని కూడా నేను దేవాదాయ శాఖతోటి మైనారిటీ ఫండ్ నుంచి కూడా తెచ్చికాసి దాన్ని పెద్ద ప్రాజెక్ట్ అది చర్చు. ఆ పెద్ద ప్రాజెక్టుకి ఏమి లేదన్నా ఇంకొక ఐదారు కోట్లు అవసరం పడతాయి దానికి. ఆ మంత్రితోటి మాట్లాడక దాన్ని మంత్రులతోటి మాట్లాడకాసి పెద్దలతోటి ఎమ్మెల్యేతోటి కానీ నాకు, ఎందుకంటే ఇప్పుడు మన దేవాదాయ శాఖతోటి మాట్లాడే స్తోమత కూడా నాకుంది. ఎందుకంటే ఆయన దగ్గరికి వెళ్ళి కాసి నేను మాట్లాడి కాసి కూడా దీనికి మందిరానికి అదనంగా నిధులు కూడా తేటానికి నాకు అవకాశం ఉన్నది. ఎందుకంటే నా చేతిలో పవర్ లేదు కాబట్టి నేను ఈ వల్ల చేయలేకపోయినాను. ఎందుకంటే పెద్ద పెద్ద ఆలోచనలు ఉన్నాయి, ఆలోచనకు తగ్గట్టు పవర్ లేదు నా దగ్గర. ఆ ఒక పవర్ నా చేతిలో ఉంటే నేను ఎక్కడికైనా వెళ్ళి కాసి దీనికోసం చర్చ్ కోసం ప్రత్యేకమైన నిధులు ఎమ్మెల్యేతోటి మాట్లాడి, మంత్రితోటి మాట్లాడి, ముఖ్యమంత్రితో కూడా మాట్లాడగలిగే స్తోమత ఉన్నది నాకు. ఎందుకంటే నేను మాట్లాడకాసి ఆ నిధులు తెచ్చి మందిరానికి కానీ ఇక్కడ దేవుని గుడికి కానీ నేను నిర్మించడానికి ఫుల్ సపోర్టు నేను తీసుకుంటాను. ప్రజలతోటే నేను ముందుకు పోవాలని కలిసి నేను ఆశతోటి ఈ యొక్క పోటీలో నేను పడ్డా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నా గురించి తెలుసు గ్రామంలోన, నేను ఎంత నీచిగా నిజాయితీగా ఉంటాననేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే నేను ఒకరి కాటికి పోను, ప్రతి ఒక్క విషయంలోనూ నేను సూటిగా మాట్లాడతాను. నేను నేను సూటిగా మాట్లాడేదానికి నన్ను చాలామంది అనుసరిస్తారు, కానీ లోపల లోపల నా గురించి మాట్లాడుకొని నన్ను గెలిపిస్తారని వాళ్ళు ఎంతో ఆశతోటి వాళ్ళతోటి నేను ఆశగా ఉన్నాను.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, అన్నగారు అయితే మరి అనేకమైన హామీలు అయితే ఇచ్చినాడు. సర్పంచ్ పోటీ చేసిన తత్వం ఎందువలన పోటీ చేయాల్సి వచ్చింది, గ్రామంలో రోడ్డు నిర్మాణం సక్కలేదు, మరుగుదొడ్ల ప్రాబ్లం ఉంది, చదువుకోవడానికి పాఠశాలలో చాలా శిథిలమైన పరిస్థితిలో ఉన్నాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడం వల్ల అన్న అయితే బరిలోకి దిగి ఇండిపెండెంట్గా పోటీ అయితే చేస్తున్నాడు. అన్నను ఒకసారి ఆలోచించవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా అన్న అన్న గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు. మరి అన్నని భారీ మెజారిటీతో గెలిపించాలా. ఇలాంటి వ్యక్తులు మనకి గ్రామానికి చాలా అవసరము. ఎందుకంటే వెయ్యికో రెండు వేలకో ఓటేసి మన ఊరు భవిష్యత్తుని మనము మన ఊరు మన భవిష్యత్తుని అనేది నాశనం చేసుకోకూడదు. ఒక కుటుంబానికి ఒక తండ్రి ఎంత ఇంపార్టెంటో ఒక గ్రామ పంచాయతీకి సర్పంచ్ అనే వ్యక్తి అంత ఇంపార్టెంటు. గ్రామ సర్పంచ్ అనేది మనకి నీతి నిజాయితీతో ఉంటే మన గ్రామం అనేది చాలా అభివృద్ధి చెందుతుంది, మనకు అనేక సౌకర్యాలు ఉంటుంది. ఇంకా మనకు నచ్చినట్టు మనము గ్రామ సర్పంచ్ మనకి అందుబాటులో ఉంటే అన్ని విషయాలు మనకు అన్ని పనులు మనం చేయించుకున్న వాళ్ళమవుతాం. ఈ విషయాన్ని మీ అందరికీ గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి అన్నని భారీ మెజారిటీతో గెలిపించి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరి విజయవంతంగా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అన్న నమస్తే.
నమస్తే. నమస్తే.